Hi friends, welcome to my channel. ఇవాళ అయితే దుబాయ్లో మామూలుగా వర్షం అయితే పడతలేదు. ఒకసారి ఎవరు మీకు కూడా ఇద్దామని వీడియో చేసిన. చూడండి ఎట్లా పడుతుంది వర్షం అంటే, మామూలుగా పడతలేదు. పనికి వెళ్దామని వెళ్ళినాం కానీ ఈ వర్షం చూసేంత చా చాయ్ దుకాణం పోయి చాయ్ తాగుదామని కూకున్నాం. ఓ ఫస్ట్ అయితే ముగ్గురం పోయినాం, తర్వాత ముగ్గురు ముగ్గురు ఒక ఆరు పది మంది దాకా అయినాం. మా ఊరు వాళ్ళమే, మొత్తం మా విలేజ్ వాళ్ళమే. ఇక మొత్తం కూర్చొని ఊళ్ళో విషయాలు, వర్షం.
వాళ్ళు కొన్నారు, గండసూరన్న కొన్నది.